మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటి సున్నిపిండి ఎలా రెడీ చేసుకోవాలి, సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అనేది ఎలా కలపాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పేశాను. సో మిస్ చేయకుండా అయితే చూసేయండి, స్కిప్ చేయకండి. హాయ్, హలో, నమస్తే, welcome to my channel moms. ఈరోజైతే మన తాత ముత్తాతల కాలం నాటి మనం తీసుకునే ఫస్ట్ ఐటెం పెసర్లు. పెసర్లే మనకు సున్నిపిండికి బేస్ అన్నమాట. ఫస్ట్ అండ్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్. దీంట్లో శనగపప్పు కలిసింది, don't worry. So ఇదైతే మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను తీసుకున్నా, మిగతావన్నీ కూడా టెన్ టెన్ గ్రామ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎండబెట్టిన నిమ్మ తొక్కలు. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమైపోతుంది. సో ఎండబెట్టిన నిమ్మ తొక్కలు, ఆరెంజ్ తొక్కలు, డ్రై రోజ్ పెటల్స్, కరక్కాయ. కరక్కాయ అనేది మంగు మచ్చలకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. దాల్చిన చెక్క, ఇది కూడా మంగు మచ్చలకు, బ్లాక్ ఫేర్ దానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మినప్పప్పు, మినప్పప్పు ట్యాన్ని పోగొడుతుంది, స్కిన్ టైట్నెస్ అయితే ఇస్తుందన్నమాట. చాలా బాగా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ పచ్చి శనగపప్పు, పచ్చి శనగపప్పు మన స్కిన్ మీద ఉన్న ట్యాన్ అండ్ డార్క్నెస్ని పోగొడుతుందన్నమాట. మసూర్ దాల్, మసూర్ దాల్ అంటే ఎర్రపప్పు. ఇదైతే అన్స్టాపబుల్, అసలు మన స్కిన్కి మంచి హెల్దీ ఐటమ్ అన్నమాట. And flax seeds, flax seeds flax seeds అనేది మన కొరియన్ గ్లాస్ స్కిన్ లాగా మంచి స్కిన్ అయితే ఇస్తుంది. ఇంకోటి బ్లడ్ సర్క్యులేషన్ మన స్కిన్ లోపల జరగడానికి మంచిగా ఔషధం లాగా వర్క్ అవుతుందన్నమాట. ఫ్లెక్స్ సీడ్స్ అస్సలు మిస్ చేయకండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఫెనుగ్రిక్ సీడ్స్, మెంతులు, ఇది కూడా మన స్కిన్ని టైట్ చేసి ముడతలు రాకుండా చేస్తుంది, ఫేర్నెస్ వచ్చేటట్టు చేస్తుంది. ప్లస్ మన యంగ్గా కనిపించడానికి మంచి రెమెడీ ఇది కూడా ఐటమ్, ఫెనుగ్రిక్ సీడ్స్. అండ్ ఇప్పుడు పౌడర్స్ చేసుకుందాం. ఇది సపరేట్గా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పౌడర్స్ దాంట్లో కలిపితే తర్వాత ఇది మిక్సీలో వేసినాక కలుపుకోవచ్చు అని చెప్పేసి నేను పౌడర్స్ అన్నీ ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ముల్తాని మిట్టి. ముల్తాని మిట్టి మన ఫేర్నెస్కి ఎంత ఇంపార్టెంటో మనందరికీ చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరు యూస్ చేస్తారు. ముల్తాని మట్టి వన్ వన్ స్పూన్ అయితే తీసుకుందాము.
ఇది వచ్చేసి aloe vera powder. Aloe vera gel వాడట్లేదు కాబట్టి పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. శాండల్వుడ్ పౌడర్, గంధం, మంచి గంధం అయితే తీసుకోండి. గంధం కూడా మన స్కిన్కి మంచి మంచి బ్రైట్నెస్ని అయితే ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కస్తూరి పసుపు. కస్తూరి పసుపే తీసుకోండి, ఇంట్లో వాడే పసుపు అయితే తీసుకోకండి. పసుపు బయట షాప్లో దొరుకుతుంది. ఇది వచ్చేసి బీట్రూట్ పౌడర్.
ఇది వచ్చేసి.
బీట్రూట్ పౌడర్ మన స్కిన్ని చాలా హెల్తీగా చేస్తుంది. అండ్ పొమెగ్రనేట్ పౌడర్, దానిమ్మ పౌడర్ అనమాట. దానిమ్మ ఎండు దానిమ్మ రేకుల పౌడర్ అనమాట. ఇంకోటి ఇది వచ్చేసి కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ మన స్కిన్ బ్రైట్నెస్కి అండ్ స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ట్యాన్ రిమూవర్కి కూడా కాఫీ పొడి చాలా బాగా మంచి యూస్ఫుల్ ఐటమ్ అన్నమాట. ఇంకొకటి మంజిస్టా పౌడర్. ఇది ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను. మంజిస్టా అనేది మంగు మచ్చలు, నల్ల మచ్చలు పోవడానికి ఒక మంచి ఔషధము. అసలు చాలా బాగా యూజ్ అవుతుంది. సింగిల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మంగు మచ్చలు ఉంటే. నీమ్ లీవ్స్, ఎండు వేపాకులు, ఇవి కూడా మన స్కిన్ ఎలర్జీకి మంచిగా పనిచేస్తుంది అన్నమాట. సున్నిపిండిలో ఏదన్నా కలుపుకోవచ్చండి. బాస్మతి రైస్, నేను ముడి బియ్యం, బాస్మతి బియ్యం అన్నమాట. ఇవి ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయాయి కొరియన్ గ్లాసీ స్కిన్ కోసం. ఇది మన తాతల కాలం, ముత్తాతల కాలం నుంచి కూడా ఉంది. ఇప్పుడు ఇది ట్రెండింగ్లో అయితే వచ్చేసింది. సో ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకొని మనము ఈ పౌడర్స్ మనం సపరేట్ పెట్టుకుందాము. ఇవి మిక్సీకి వేసినాక ఈ పౌడర్స్ అయితే కలుపుకుందాం. అయితే ఈ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ అన్ని సీక్రెట్ రెమెడీస్ లాగా అన్నీ మనం ఇంకా ఎన్నో కలుపుకోవచ్చు. ఒట్టి వేర్లు అలా ఏవేవో ఉంటాయి, ఇంకా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట మన స్కిన్కి. ఇవి జస్ట్ ఇలా ఒక వన్ సెకండ్ రోస్ట్ అయితే చేసేద్దాము. ఎందుకంటే ఇలాగే పచ్చివి మనం మిక్సీకి వేసామనుకోండి పురుగు వచ్చేస్తుంది అనమాట. సో జస్ట్ ఇలా పొయ్యి మీద అలా రోస్ట్ చేసి తీసేద్దాం. జస్ట్ అది మనకి వేడి తగలాలంతే, ఆ గింజలకు జస్ట్ వేడి తగిలితే చాలు, తీసేయండి. ఎందుకంటే ఇలాగే పచ్చివి వేసామనుకోండి ఖచ్చితంగా పురుగు వస్తుంది. సో మనకి ఇది లాంగ్గా ఉండాలి, చాలా రోజులు ఉండాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మనము రోస్ట్ అయితే చేయాలి. జస్ట్ ఇలా రోస్ట్ చేసి చూడండి, ఇలా కొంచెం ఆ గింజలు హీట్ అయ్యేటట్టు రోస్ట్ చేసుకోవాలన్నమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా రోస్ట్ అయిపోయాయి. ఇంకా కూల్ డౌన్ అయినాక కరక్కాయ దంచుకొని అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే అది మిక్సీలో తొందరగా మెల్ట్ కాదు కాబట్టి. సో ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ అండి అసలు ప్రతి పెసర్లు ఎక్కువ తీసుకోవాలి మనము. పెసర్లు మూడు భాగం ఎక్కువ తీసుకొని తర్వాత అన్నీ కూడా ఒక్కొక్క భాగం అనేది తీసుకోవాలన్నమాట. పెసర్లు ఇంపార్టెంట్ మనకి బేస్ అనమాట. చూడండి, మిక్సీకి అయితే వేసాను, టూ టైమ్స్ అయితే అయ్యింది. సో మళ్ళీ దీంట్లో అదైతే మొత్తం వేసేసి కలిపేసుకుందాము. ఇది daily two times morning and evening time అయితే పిల్లలు అసలు మెయిన్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా యూస్ చేయొచ్చు. దీంట్లో విటమిన్ ఈ క్యాప్సూల్ వేసి కూడా యూస్ చేయొచ్చు. లేదంటే నార్మల్గా కూడా మనము ఫ్రెష్ అయ్యే అంటే bath powder and face powder రెండు యూస్ చేసుకోవచ్చు. పిల్లలకైతే మంచి కలర్ వస్తుంది ఇది యూస్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు అయితే బాగా యూస్ చేసేదాన్ని. ఇప్పుడు నాకు కొంచెం టైం దొరుకుతుంది కాబట్టి నేను మళ్ళీ రెడీ చేసుకోగలుగుతున్నాను.
మీ లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్తో నన్ను బూస్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మన ఛానల్లో అయితే వచ్చేస్తాయి. Thank you for watching.